ఖమ్మం జిల్లా ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని తెల్దార్పల్లి, మద్దులపల్లి గ్రామాలలో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణానికి రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivasa reddy శంకుస్థాపన చేశారు. అనంతరం తెల్దార్పల్లిలో ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ponguleti మాట్లాడుతూ రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. మీ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత పలు అభివృద్ధి సంక్షేమ పథకాలు చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టలేదని, కానీ ఇందిరమ్మ రాజ్యంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, ఎవరూ అధైర్యపడొద్దని ఆయన అన్నారు. ఈ గ్రామంలో గతంలో పది కోట్ల యాభై లక్షల వ్యయంతో పలు రోడ్లకు శంకుస్థాపన చేసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గిడ్డంగుల సంస్థ chairman Rayala Nageswararao, Maddulapalli market chairman Bairu Harinath Babu మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గడిచిన సంవత్సరంన్నరలో అనేక సంక్షేమ కార్యక్రమాలని ఆనాటి ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలని చేపడుతూనే కొత్త సంక్షేమ కార్యక్రమాలని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం ఇందాక రాయల గారు చెప్పినట్లు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కానీ, ఐదు వందల రూపాయలకి గ్యాస్ మొద్దు కానీ, ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కానీ, సన్న బియ్యం కానీ, సన్నొడ్లకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ కానీ, రైతు భరోసా ఆనాటి ప్రభుత్వం పదివేలు ఇస్తే పన్నెండు వేలు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ, ఒకేసారి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయల వరకు చాలా మందికి రుణమాఫీ చేసిన కార్యక్రమం కానీ, అదే రకంగా ఉగాది నుంచి సన్న బియ్యం కానీ, అదే రకంగా ఇప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు కానీ, ఈ ఈ గ్రామంలో అరవై ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. గత పది సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వంలో పేదవాడి చిరకాల కోరిక పది సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు కట్టామని చెప్పేది మొదలుపెట్టింది తొంభై ఎనిమిది వేలు, అందుట్లో పూర్తి చేసింది అరవై ఆరు వేలు, పూర్తి చేయకుండా మొండి గోడలతో వదిలిపెట్టింది సుమారు ముప్పై ఐదు వేలు. దాంట్లో అప్పుడు పద్దెనిమిదో పద్దెనిమిదో ఏదో వచ్చినాయి అని చెప్తున్నారు. ఈ మన ప్రభుత్వంలో మొదటి విడత అరవై ఇచ్చాం. రాబోయే రోజుల్లో విడతల వారీగా అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా, స్థానిక శాసనసభ్యుడిగా నాదే బాధ్యత. ఎవరు టెన్షన్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరు రందికి లోను కావాల్సిన అవసరం లేదు. ఇది పేదోడి ప్రభుత్వం, పేదోడు కష్టాలు తీర్చాలని వచ్చిన ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం భవిష్యత్తులో ఏ సమస్య ఉన్నా పేదోడికి అండగా ఉంటుందని మరొక్కసారి మీకు తెలుపుతూ, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏ ఎన్నికలు వచ్చినా మీ దీవెనలు, మీ ఆశీస్సులు మన ఇందిరమ్మ పార్టీకి ఉండే విధంగా మీరు దీవించాలని.